గణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అశేషమైన భక్తజనులందరికీ లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క ఆశీస్సులతో స్వస్తి శ్రీ చాంద్రమానేన చైత్రబహుళ అష్టమి బుధవారము అనగా 1వ తారీఖు 5వ నెల 2024 ఉదయం 9:41 మధ్యప్రదేశ్ రాష్ట్రంలో గల ఓంకారేశ్వర జ్యోతిర్లింగమునందు నర్మదా నదీ తీరములో ఒక విశేషమైన కార్యక్రమం సంకల్పం చేశాము. BharathiSankaraPetham Annavarapu Tirupati మూర్తి అవధాని గారి సౌజన్యంతో మా యొక్క ఆధ్వర్యంలో లక్ష మోదక మహాలక్ష్మీ గణపతి యాగము, అలాగే శతరుద్ర హవనము, శతచండీ హవనము, చండీ సప్తశతి హవనము అంటే శతచండీ హవనం అంటారు. అట్లా అలాగే మహాన్యాసపూర్వకంగా 365 నర్మద బాణాలకి ప్రతి నిత్యము కూడా మహాలింగార్చనకు చేసినట్లుగా ఆవరణ పూజాపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాలని విజయవాడ, హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి మన తెలుగువారి భక్తులు అందరి సహకారముతో ఈ మహత్తరమైన కార్యక్రమం సంకల్పం చేశాము. ఈ కార్యక్రమం ఎందుకనగా గణపతికి, లక్ష్మీ గణపతి స్వామి వారికి ఎంతో విశేషమైనటువంటి ఒక మాట చెప్పారు. అష్టచక్ర స్ఫురన్మూర్తి అష్టద్రవ్య హవిప్రియ అని చెప్పిన ఒక మాట ఉందండి, గణపతి సహస్రనామంలో చెబుతారు. అలాగే లక్షాధీశ ప్రియాధారో లక్షధార మనోమయ చతుర్లక్ష జపప్రీతో చతుర్లక్ష ప్రకాశిత చతురాశీతి లక్షాణం జీవానాం దేహ సంస్థిత కోటి సూర్య ప్రతీకాశో కోటి చంద్రాంశు నిర్మల అని గణపతి సహస్రనామంలో ఒక విశేషమైనటువంటి స్తోత్రం ఉంది, ఒక వాక్యం వస్తుందండి. అంటే 1,00,000 సార్లు గణపతిని గనక ప్రీతిగా గనక మనము భక్తితో గనక అర్చన చేస్తే ఆయన ప్రీతి చెంది ఎటువంటి విఘ్నాలున్నా తొలగింపజేస్తాడట. అటువంటి గణపతికి 4 లక్షల జపాన్ని యాగ సమయంలో మనం లక్ష్మీ గణపతి మహామంత్ర జపం చేస్తూ లక్ష్మీ గణపతి స్వామివారికి యథాశక్తిగా చతురావర్తి తర్పణం చేస్తూ అలాగే 44,444 సార్లు ఆయనకి చవితి నాలుగవ చతుర్థి తిథి చాలా విశేషమైంది. ఆ చతుర్థి నాడే మనం వినాయక చవితిని ఆచరిస్తాం. ఆయన అనేక విఘ్నాలు పొంది పార్వతీ అమ్మవారు ఆయన్ని చక్కగా బిడ్డగా కాపలా పెట్టుకుంటే శివుడు ఆ కైలాసంలోకి ప్రవేశించిన సమయంలో పిల్లవాడు అడ్డం పడితే గౌరీపుత్రుడిగా ఆ గౌరీ యొక్క తల్లి యొక్క శక్తి చేత శివుణ్ణి ఆపగలిగాడు. మరి శివుడి యొక్క శక్తిని అప్పటికి ఇంకా పొందలేదు ఆయన. అప్పుడు ఆయన శిరస్సుని ఖండించి ఆ తర్వాత మళ్ళీ ఏనుగు ముఖంతో గల ఒక గజాసురుడి యొక్క శిరస్సును పట్టుకువచ్చి పిల్లవాడికి పెట్టి గజాననుడు అని చెప్పి పెట్టుకుంటూ ఆయనకి దేవతల యొక్క శక్తిని ధారపోసి నీలాపనిందలు కలగకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేక దేవతల శక్తిని ధారపోశారు. అప్పటి నుంచి ఆయనకి విఘ్నాధిపత్యాన్ని ఇచ్చారు. అందుకే గణపతి సామాన్యమైన దేవత కాదు, చాలా విశేషమైనటువంటి దేవత కనుక ఆయనకి ప్రీతిగల కార్యక్రమం మనం ఏమి చేసినా మనకి చక్కగా అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. కనుక ఈ కలియుగంలో మనకి అనేక రకాల ప్రతిబంధకాలు ఉంటూ ఉంటాయి. అవి ఏ మేరకు ఉన్నాయో ఆ యొక్క సమస్యని బట్టి మనము మన యథాశక్తిగా మేము ఆచరించేటువంటి 1,00,000 మోదకం అంటే ఉండ్రాళ్ళు, అలాగే ఇందాక అవధాని గారు చెప్పినట్టుగా గోధుమ కొబ్బరి పొడితో పాకంలో వేసి ఉండలు చేసి వేయించి వేయటం, అట్లాగే బియ్యపు రవ్వతో ఉండ్రాళ్ళు చేయటం, అలాగే లడ్డూక ప్రియాయ నమః అని కూడా మనకు సహస్రనామంలో వస్తుంది కనుక ఆ లడ్డూలు, అలాగే అటుకులు, బెల్లము, తేనె, చెరుకు, పడిగ బెల్లం, జామపళ్ళు, చెరుకు ముక్కలు, ఇటువంటి ద్రవ్యములు. అష్టద్రవ్య హవిప్రియాయ నమః. హవి అంటే హవిస్సు హోమం. ఆ గణపతికి 8 ద్రవ్యాలు విడివిడిగా పెట్టుకొని ఆవు నేతితో అగ్నిహోత్రం ద్వారా 1,00,000 సార్లు ఈ మోదకాన్ని 44,444 సార్లు మనం గనక ఈ జపంతో పూర్వకంగా చతురావర్తి తర్పణం చేసి ఈ హవనం చేసినట్లయితే గణపతి సంతోషపడి మనకి ఎటువంటి ప్రతిబంధకాలున్నా లోకక్షేమాన్ని ఇచ్చి ధనధాన్య సమృద్ధిని ఇచ్చి సకాలంలో వర్షాలు కురిపించి మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలకి మంచి సద్బుద్ధిని ప్రసాదించి ఆ యొక్క అశేష భక్తజనాలందరినీ కూడా కాపాడుతూ ఉంటాడు. కనుక ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం మేము నర్మదా తీరంలో కేవలం నర్మదా నది చూడటం చేతనే అనేక పాతకాలు పోతాయట. గంగా నది అమ్మవారు ఎంత విశేషమో నర్మదా తల్లి కూడా బ్రహ్మచారిణిగా ఉండి శివుడి యొక్క శ్వేత బిందువు చేత నర్మదగా ఉండి ఆ తల్లి బ్రహ్మచారిణిగా ఉంది గనక ఆ నర్మదా బాణములు కూడా ఆ నదిలో తిరుగుతాయి. శివలింగాలు కూడా స్వయంకృతంగా అక్కడ స్వయంగా సంభవిస్తూ పుడుతూ ఉంటాయి. అటువంటి చోట మనము ఇంతటి మహత్కరమైన కార్యక్రమం మళ్ళీ ఇంకొకసారి చెప్తూ ఉన్నాను. చైత్ర బహుళ అష్టమి బుధవారము మే 1 ఆ రోజు 1:04 బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించే శుభ సమయంలో పుష్కరుడితో పాటు పితృదేవతలు కూడా సార్ధ త్రికోటి దేవతలు, త్రికోటి అంటే 3 కోట్ల మంది, దాంట్లో సగం మంది బృహస్పతి వారు ఎక్కడికి ప్రవేశిస్తే వాళ్ళు కూడా ఆ దేవతలు కూడా బృహస్పతితో పాటు బయలుదేరి వచ్చేస్తారట. వాళ్ళతో పితృదేవతలు కూడా ఉంటారు. కనుక ఇక్కడ ఆ సార్ధ త్రికోటి దేవతల ప్రత్యక్ష సమక్షంలో మనం అక్కడికి వెళ్ళి ఆ నదీ తీరంలో నదిని చూస్తూ ఈ యొక్క యాగాన్ని 9 రోజుల పాటు, అంటే మే 1 బుధవారం ప్రారంభమై 9వ తారీఖు గురువారం నాడు మధ్యాహ్నం 1 గంటకి 1:04 మహాపూర్ణాహుతితో ఈ కార్యక్రమం పూర్తి చేస్తూ ఉన్నాము. ప్రతిరోజు కూడా ఉదయం మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవాచన, రక్షాబంధన, దీక్షాధారణ, పంచగవ్య ప్రాసన, అఖండ స్థాపన, ఆ తర్వాత యాగశాల ప్రవేశం చేసి మధ్యాహ్నం 1 గంటకి అందరం కూడా పుష్కర స్నానం ఆచరించి ఆ తర్వాత అగ్నిమథనాన్ని చేసి యజ్ఞశాలలోకి ప్రవేశించి 2:30 సమయంలో యజ్ఞాన్ని ప్రారంభం చేసి 6:30 వరకు యజ్ఞం ప్రారంభం చేసుకుని ఆ రోజు 6:30తో పూర్తి చేసి మరునాడు నుంచి అక్కడ ఉన్న కాలాన్ని బట్టి మాకున్న సమయాన్ని బట్టి ఉదయం 6 గంటలు, సాయంత్రం 2 గంటల పాటు రోజు 8 గంటలు తగ్గకుండా, రోజు 12,000 తగ్గకుండా ఈ యొక్క ఉండ్రాళ్ళని వేస్తూ మంత్రపూర్వకంగా 27 మంది స్మార్త వేద పండితులతో అన్నవరపు ద్రవతమూర్తి అవధాని గారు, అలాగే నా పేరు అరవపల్లి బుచ్చిరామయ్య శర్మ, నేను ఇద్దరము సంయుక్త ఆధ్వర్యంలో ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని సంకల్పించాము. అందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని విశేషమైన మీ యొక్క సంకల్పాన్ని మాకు అందజేసి మీ యొక్క యథాశక్తిగా మీ యొక్క ధన వస్తు రూపేణ మీ శక్తి కొలది సమర్పించి ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలుగుతారని, ఇది మాటి మాటికి చేసేటువంటిది కాదు గనక ఎంతో వ్యయ ప్రయాసాలతో మేము తలపెట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే అన్నవరపు మూర్తి గారి యూట్యూబ్ ద్వారా కానీ, BharathiSankaraPetham పీఠం వారి ద్వారా కానీ ఈ కార్యక్రమాన్ని మీరు లైవ్లో కానీ ఆ యూట్యూబ్లో కానీ కార్యక్రమాన్ని వీక్షించండి. రాలేనటువంటి వాళ్ళు, వచ్చేటువంటి వాళ్ళు తప్పకుండా వచ్చి ఆ నదీ స్నానం ఆచరించి పితృదేవతల్ని సంతృప్తి పెట్టి, అలాగే మేము చేసేటువంటి బ్రాహ్మణ అన్న సంతర్పణకి కూడా మీ యొక్క ధన వస్తు రూపేణ సహకరించి ఈ కార్యక్రమానికి అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. శ్రీ లక్ష్మీ గణపతయే నమః.